టీమ్ మెంబర్స్కి అయితే జల్దీ జల్దీ అయితే సపోర్ట్ చేయండి. ఇంకా ఇప్పుడు ఆల్రెడీ అయితే మంచి సపోర్ట్ అయితే ఇస్తున్నారు, ఇంకా దీనికి మించి సపోర్ట్ అయితే ఇవ్వండి, దీనికి మించి సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎప్పుడు నీ బర్త్డే ఎప్పుడు రా?
ఇవాళ.
ముఖ ఇది ఎట్లా తెలుసా? ఇగో గిట్లా పెట్టి గిట్లా అంటే పేపర్లతో తింటే తీయగా టేస్ట్ ఉంటుంది తెలుసా?
సో ఈ సందర్భంగా మన సృజన్ అయితే మన హైదరాబాద్ నుండి వచ్చిండు, సృజన్ ఫ్రెండ్.
మనసు ఉన్న మనిషినయ్యా, నే మీసమున్న బాలుడయ్యా.
ఎప్పుడు నీ బర్త్డే ఎప్పుడు రా?
ఇవాళ.
ఇయ్యాలనా? నీకేమేం కావాలి?
నాకు డ్రెస్, ఇది బెల్ట్, కేకు కావాలి.
ఐదుకి అన్నిటికి ఎంత ఇది పైసలు?
బాగానే అవుతాయి.
బాగా అంటే ఎంత?
1040.
1040. మరి పైసలు ఇవ్వవు?
ఇక.
ఏ. పైసలా రే? సరే ఇగో బర్త్డే గిఫ్ట్లు ఇగో తీసుకో. ఇక పో, కేక్ కట్ చేసుకోపో. మరి బర్త్డే గిఫ్ట్ మరి ఏమేం కావాలరా అంటే పైసలు ఇరా అంటే ఉట్టి పైసలు తిడతావా? ఆ? అయ్యో లైక్ చేయమను.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్
సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ కాదురా, సబ్స్క్రైబ్ రా.
సబ్స్క్రైబ్ చేయండి.
ఏరా ఎన్ని ఉన్నాయిరా క్యాప్లు?
8.
8. నువ్వు ఒక్కరే మరి 8 ఏం చేస్తావురా?
8 అందరు పెట్టుకోవద్దా?
అందరూ అంటే
మన వాళ్ళు ఇట్లా పెట్టుకోవాలి క్యాప్లు.
పెంచుకా?
ఇట్లా.
ఇంకా అది అట్లా కాదురా పెట్టు గిట్లా. ఇగో ఇది ఇటు పెట్టి, ఇది కిందికి గుంజు. ముఖాన్ని తాకితే సట్టు అంటుంది మరి. ఇగో ముఖాన్ని ఇది ఎట్లా తెలుసా? ఇగో గిట్లా పెట్టి గిట్లా అంటే అట్లా నొస్తుంది తెలుసా? ఆ? ఇంకేమేమి ఉన్నాయి లోపల?
ఇంకా ఇంకున్నాయి.
దీని మీద ఉన్నది ఎవరు?
Spider man.
ఆడు ఎట్లా అంటాడు?
అలా.
ఎట్లా అంటాడు?
ఇట్లా.
ఇట్లా నేను ఇట్లా అనుకున్నా, ఇట్లా అంటాడా రా?
ఇట్లనే పోతారు.
ఇట్లా ఇట్లా ఎటు పోతారు?
ఎటు పోతారు, అటు పోతారు.
తిన్నావా అన్నం? తిన్నావా నువ్వు?
తిన్నా ఇంకా.
టైం ఎంత అవుతుంది?
టైం ఏమో.
ఏమన్నా టైం చూడరా ఎంత అవుతుంది?
8.
8 అవుతుంది. మరి చాయ్ తాగలే ఇంకా? అది అట్లా కాదురా, ఇగో ఇట్లా. మరి టైం ఎంత అవుతుంది చెప్పు?
8 అయితే.
మరి తిన్నావా ఏమన్నా?
తినలే.
ఎందుకు తినలే?
అన్నం కూర కాలే.
రోజు ఎటు పోతావు నువ్వు? బడికి పోతావా అసలు? బడి దొంగ వాట.
పోతా.
ఇవాళ పోయినావు మరి?
ఇలా బట్టల కోసం పోవాలి.
బట్టల కోసం ఎటు పోతావు ఇవాళ?
చిన్న.
పోయి ఏమేమి తెచ్చుకుంటావు?
బట్టలు గంటే.
అంతేనా? కేక్ ఎవరు తెచ్చారు?
కేక్ మా మామయ్య.
వానికి మరి హాయ్ చెప్పవా?
హాయ్.
వాడు ఏడున్నాడు?
ఇక్కడ ఉన్నాడు.
ఏడు?
ఇక నువ్వే.
గాయస్, సో ఇన్ కేక్ కూడా కడిగాక మీకు వీడియోని అయితే డెఫినెట్లీగా పెట్టడానికైతే ట్రై చేస్తా. సో మేము నిన్న వచ్చేసినాం. ఇటుకెళ్ళి కేక్స్ అయితే ఉండే, వేరే సైడ్ పోయి కేక్ తెచ్చుకొని అయితే సెలబ్రేషన్ అయితే చేసుకోవాలి. సో ఇప్పుడు మేము నైట్ ఒకటి ప్లాన్ చేసుకున్నాం, డేలో ఒకటి కేక్ అయితే ప్లాన్ చేసుకున్నాం. ఇప్పుడు కేక్ కడిగాకనైతే చిన్న వీడియో బయట అయితే నేను రిలీజ్ చేస్తాను. ఇప్పుడు మళ్ళీ వీనికి వెళ్ళి అయితే డ్రెస్సెస్ కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే తీసుకోవాలి. అక్కడ కూడా వీలైతే చూపెడతా, ఓకేనా? వీడియోని అయితే చూడండి ఎండ్ వరకు. సో వానికి కూడా కొత్త యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి వానికైతే బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ అయితే వానికి వస్తాయి. లెంత్ వీడియోస్, వాని హోమ్ టూర్ అవి ఇవి అయితే వాని ఛానల్లో వస్తాయి మరి కొద్ది రోజులలో.
ఓకే మరి. అరే
సార్ మొత్తం అయితే డెకరేషన్ అయితే అయిపోయింది. సో బర్త్డే బాయ్ అయితే ఎక్కడ?
సైనికులలో ఏదైనా కట్ట తీసుకురా పోరా.
అయ్యో వీడు బర్త్డే బాయ్. ఎట్లున్నది డెకరేషన్, ఎట్లున్నది చెప్పు?
మంచిగానే ఉన్నాయి.
ఆ?
సూపర్.
మరి దావతీయవా సాయంత్రం?
ఇక్కడ లేదా నాకు?
ఆ? సో గైస్, ఇప్పుడైతే డెకరేషన్ అయితే అయిపోయింది.
లేదా? దీని పడేయచ్చుగా నా సైనికుడా.
బెలూన్స్ బ్లాక్ అండ్ గోల్డ్ అయితే డెకరేషన్ అయితే వేసేసినాం.
పుల్ల తీసి పరే. ఓకే సైనికుడా.
సో ఎట్లుందో ఒకసారి మీరైతే కామెంట్లో వేయండి. ఫేస్లన్నీ ఎట్లా అయిపోయినాయి అంటే గలీజ్ అయిపోయినాయి.
ఏ సైనికులల్లా సైనికుడా సైనికుడా.
సో మీకు ఇంకేంటంటే వాడి కేక్ కూడా కట్ చేయంగా మీకైతే వీడియోని అయితే చూపి నీకైతే ట్రై చేస్తా, ఓకేనా?
అయ్యో
ఇట్లా నానిగాని బర్త్డే సెలబ్రేషన్ స్టార్ట్ అయినాయి.
అవ్వ గోస పాడుగాను.
సో అందరికీ thank you చెప్పు. ఇవాళ అందరు విష్ చేసారు, అందరికీ thank you చెప్పు.
అందరికి thank you, అందరికి thank you, అందరికి thank you so much.
Thank you so much. ప్రతి ఒక్కరికి thank you so much. నీకు ఇష్టం వచ్చింది చెప్పురా.
ప్రతి ఒక్కరికి
Thank you so much.
thank you so much.
నా బర్త్డేకి ఎవరెవరు అయితే విష్ చేసిరో వాళ్ళందరికీ thank you so much.
నా బాధకి ఎవరైనా విష్ చేసిన వాళ్ళకు
Thank you so much.
thank you so much.
Okay, నానిగాడు చెప్పేది ఏంటంటే ఆయన బర్త్డేకి ఎవరెవరైతే విష్ చేసిరో మెన్షన్ చేసిరో వాళ్ళందరికీ thank you so much అని చెప్తాడు. ఆయన విషయం ఏంటంటే ఎవరెవరైతే ఆయన బర్త్డేకి విష్ చేసిర్రో, మెన్షన్ చేసిర్రో, స్టోరీలు స్టేటస్లు పెట్టిర్రో వాళ్ళందరికీ thank you so much చెప్తాడు. ఇదంతా ఆడు చెప్పలేకపోతాడు. సో నా తరపున, మా టీం అందరి తరపున అందరికీ thank you so much.
Happy birthday.
కెమికలే అది, కెమికల్. ఆ కేక్ ఒకటి తింటాడు అది.
Cake మీద కొట్టవా?
ఓ నీ అబ్బాయి, ఈ స్మోక్ అద్దు, స్మోక్ బంద్, స్మోక్ అద్దు.
సో గైస్ ఇవాళ అయితే నాన్నగాని బర్త్డే రోజు అయితే ఎట్లా సెలబ్రేషన్ చేసిండో చూసిర్రి. ఇప్పుడైతే సెకండ్ ఈ కేక్ కోసమే కదరా నీ ఆరాటనంట.
లేదు, వాని బర్త్డే కోసం, వాని బర్త్డే
దేనికోసం?
ఏది లేదు, ఏది లేదు.
కోసం రా. ఇగో ఇది చిన్న బాబుకు చిన్న కేకు, ఇవన్నీ మాకే ఇక.
పెద్ద బాబులకు పెద్ద కేక్.
పేపర్లతో తింటే తీయగా టేస్ట్ ఉంటుంది తెలుసా.
అవలా బిడ్డ తిను, నువ్వే
చికెన్
అటు చూడు.
పక్కకుండా ఎక్స్ప్లెయిన్ ఎవరెవరు ఎవరు
ఫోటో దిగవానక.
తారీఖు నాకు సుధా కంగ్రాచులేషన్ చెప్పు.
నీ కానీ పున్నా.
ఆ రోజు నా బర్త్డే.
సరే సరే.
వినావా? వినావా?
అందరు కాకర్లు అవుతానే పోరా,
ఆకలి జాత.
అందరు కాకర్లు అవుతానే పోరా.
ఆకలి జాత.
మళ్ళీ నైట్ తినవురా. ఫ్రెండ్స్, ఇవాళ అయితే మన నాన్నగాని బర్త్డే సందర్భంగా మనం అయితే కేక్ తీసుకొచ్చినాం.
ఆయన గట్టే నిలబడతలేడు.
కేక్ తీసుకొచ్చి సెలబ్రేషన్స్ అయితే జరిగినాయి. ఇప్పటి వరకు కేక్ కట్ చేసినాం, అందరికి తీసుకొచ్చి పెట్టినాం. సో ఈ సందర్భంగా మన సృజన్ అయితే మన హైదరాబాద్ నుండి వచ్చిండు. సృజన్ ఫ్రెండ్ మన వాళ్ళ మీకు అందరికి తెలిసిన విషయమే. సో అంతే.
సో గాయస్ ఇంకేందంటే గాయస్ ఇంకో మరికొద్ది రోజులలో అయితే నాన్నగారితో అయితే మంచి మంచి వీడియోస్ తోటి అయితే మీ ముంగడికి అయితే రాబోతున్నాం మిమ్మల్ని అందరినీ అలరించడానికి. సో ఇంకెందుకు లేట్ చేస్తున్నారు, మనం ఆ టీం మెంబర్స్కి అయితే జల్దీ జల్దీ అయితే సపోర్ట్ చేయండి. ఇంకా ఇప్పుడు ఆల్రెడీ అయితే మంచి సపోర్ట్ అయితే ఇస్తున్నారు, ఇంకా దీనికి మించి సపోర్ట్ అయితే ఇవ్వండి.
అక్కలకు, తమ్ములకు, చెల్లెలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటూ
చెప్పు
మరదళ్ళకు
లాస్ట్ కు మరదళ్ళకి ఆగరాదు.
ఇలా వాళ్ళకి చెప్తుంది ఏమైతుంది?
చెప్పు.
లాస్ట్ కు happy birthday Nani.
So 1 second మళ్ళీ ఏంటంటే నాన్నగారికి విష్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఠీకే ఠీకే ఓకే డన్.
ఫోన్ వస్తుంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి,
ఓకే
98488848.
గంట సింబల్ అయితే కొట్టండి guys.
దీపాక నాన్నగాని కేక్ ముక్క పెట్టు,
గంటనైతే కొట్టు తప్పకుండా.
కేకు గారిపోతుంది, పిల్లలు వెయిట్ చేస్తారు.
ఫోటో కొట్టరా.
ఏమైంది బ్రో, ఇంతకుముందు ఒక అమ్మాయితో చేసేటోళ్ళు ఇప్పుడు.